మన ఇంట్లో ఎప్పుడన్నా పెరుగు దండిగా ఉన్నప్పుడు ఇలా పెరుగుతో దద్దోజనం చేసుకోండి, అద్దరిపోతుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఆనియన్స్ తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను నేను. తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం, అల్లం ఆరోగ్యానికి చాలా మంచిది, కొద్దిగా అల్లం తీసుకోవాలి. తర్వాత ఇలా పెరుగు తీసుకున్నాను. తర్వాత ఒక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా శనగబ్యాలు, కొద్దిగా మినప్బ్యాలు వేసి కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా తాలింపు గింజలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా దోరగా వేగనివ్వాలి. ఇలా కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి కొద్దిగా రోస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా అన్నం ఉంటుంది కదా, అన్నంలో ఇలా కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా పెరుగు కూడా. తర్వాత మనం ముందుగా తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా శనగబ్యాలు, మినపబ్యాలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఇవి పచ్చిగా వేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి. పెరుగన్నం కొద్దిగా చెరుకెక్కినాక ఇంకా చాలా బాగుంటుంది ఆనియన్స్ వేస్తే.
ఇలా అన్నం మొత్తాన్ని ఆనియన్స్తో మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత ఇలా సర్వ్ చేస్తే దద్దోజనం చాలా టేస్టీగా ఉంది. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా.